టెక్నాలజీని ఎప్పటికప్పుడు అందిపుచ్చుకోవడంలో ఫోటోగ్రాఫర్ల పాత్ర వెలకట్టలేనిదని విశాఖ ఎంపీ శ్రీభరత్ అన్నారు. విశాఖ బీచ్ రోడ్లోని ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా విశాఖ మ్యూజియంలో వైజాగ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన ప్రత్యేక ఫోటో ఎగ్జిబిషన్ రెండో రోజు సందర్శకులను విశేషంగా అలరించింది. అనంతరం ఎంపీ శ్రీభరత్ మాట్లాడుతూ, వైజాగ్ ఫోటో జర్నలిస్టులు ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ ఆద్యంతం ఆకట్టుకుంది. ఈ ఎగ్జిబిషన్ ఒకవైపు నగరాభివృద్ధికి సంబంధించిన ఫోటోలతో పాటు విజయాలకు స్ఫూర్తిగా నిలిచిందన్నారు. ఈ ఎగ్జిబిషన్ ను సందర్శిస్తే గతేడాదిగా జరిగిన అనేక సంఘటనలను మనకు గుర్తు రావడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. వరల్డ్ ఫోటోగ్రఫీ డే నిన్నే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇవాళ విశాఖపట్నంకి సంబంధించిన ఫోటోగ్రాఫర్స్ అందరూ ఇక్కడ ఈ పబ్లిక్ లైబ్రరీలో ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్ పెట్టి వాళ్ళు తీసిన ఫొటోస్, రకరకాల మూమెంట్స్, అది స్పోర్ట్స్ అవనివ్వండి, నేచర్ అవనివ్వండి, రెగ్యులర్ డైలీ లైఫ్లో జరిగే ఈవెంట్స్, ఎగ్జామినేషన్స్ చాలా బాగున్నాయి. కానీ వాళ్ళకి జస్ట్ అలా మాటల్లో చెప్పింది అండ్ అక్కడ రాసిన దాంట్లో కూడా ఏంటంటే ఈ కాలంలో టెక్నాలజీ బాగా మారిపోతుంది అండ్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో లేని కూడా జరిగినట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చూపించగలుగుతున్నారు. సో ఈ మారే కాలంలో ఫోటోగ్రాఫర్స్ కూడా ఆ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని వాళ్ళకున్న ప్రధానమైన స్కిల్ ఏంటి అంటే ఒక మూమెంట్ ఏంటి అని వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని క్యాప్చర్ చేయడం. దానికి వాళ్ళ విధానాలు మారినాయి కాబట్టి ఒకటి కెమెరాతోనే కాదు, కెమెరా తర్వాత కూడా దాని మీద చాలా పని చేయాల్సిన అవసరం ఉంది. అది చేస్తేనే వాళ్ళ వృత్తి కూడా ఇంకా సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవుతుందని నేను భావిస్తున్నాను. సో మీ అందరికీ కోరేది ఏంటి అంటే మూమెంట్స్ అనేది క్యాప్చర్ చేయాలి. ప్రత్యేకంగా మేము ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి మాకు ప్రతి మూమెంట్ మేము క్యాప్చర్ చేయాలి. క్యాప్చర్ చేయకపోతే మేము పని చేసినా నువ్వు పని చేయలేదని చాలామంది మా గురించి అనుకుంటారు. సో నా జీవితంలో అందుకే నిన్న చంద్రబాబు గారిని కూడా మనం చూసాం, ఆయన కూడా ఒక కెమెరా తీసుకుని ఫొటోస్ ఎట్లా చేయాలనేది చూడడం జరిగింది. సో నాతో పాటు ఉన్న ఫోటోగ్రాఫర్ అంటే కిషోర్ మీ వెనకాలే ఉన్నాడు. గత 6 సంవత్సరాలుగా చాలా డెడికేటెడ్గా నా టీంతో పాటు పనిచేస్తూ వచ్చారు. అలాగే ఇక్కడ ఉన్న ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా we wish you good photographers day and wish that భవిష్యత్తులో కూడా మీరు కాలంతో పాటు ఇవాల్వ్ అయ్యి మరిన్ని మంచి మూమెంట్స్ క్యాప్చర్ చేస్తూ సమాజానికి అందుబాటులో తీసుకొస్తారని కోరుకుంటున్నాను.